కాడ? ఏంది ఇంత మేలు? ఆ రోజు నువ్వు కాలిందేమోలే.
సుబ్బమ్మ గోళం అవుతుంది. సన్నగా కాదు. కుండ బయటకు వస్తేనే ఉరుకుతావా?
అట్లే ఉరుకుతా.
మా వాళ్ళకి ఫోన్ చేసి, నువ్వు కూడా ఈ ఇల్లు ఖాళీ చేసేసి దెబ్బ నువ్వు కూడా ఎలా వచ్చేసేయండి బాబు. నేను చూసుకుంటాను. కారు వచ్చింది, కారు ఎక్కి వచ్చేసేయండి తొందరగా. వాళ్ళకి ఎవరికి ఫోన్ చేయొద్దని చెప్పు, ఆ?
మళ్ళీ తిన్నాడు. అయిపోయిందా?
రా, నువ్వు పైకి ఎక్కు ఇంకా.
చేతన వచ్చిందా?
కోళ్ళలో గోతాయిరా, దొరుకుతుంది.
కాదు, పోవాల్సింది పోతేనే పట్టిస్తాడు. మన్ను పోతేనే పట్టిస్తాడు.
కొలాయిది కాదది.
కాదు, కాలువ అన్ని. ఆ కాలువ ఉంది కదా.
ఆ కాలువ ఉంది, పైపు.
వస్తుంది పక్కన, ఈ నుంచి ఇట్లా ఒక రౌండ్ ఒక నిమిషం. రారా, ఏడికి పోతున్నావు? ట్యాప్ బాటిల్ పట్టుకురా.
దోకండి, బాగా దోకండి.
ఫ్యూచర్లో ఎప్పుడైనా రోడ్ వేసినాక కరెక్ట్గా ఈ సార్కే మాకు ఊపించి.
అందులే.
ఏ, జాగ్రత్త.
దాంట్లో గుంతలోకి పడవు.
ఉండు. నువ్వు గ్రిప్ పట్టుకో, అది
ఎట్లు రాళ్ళు ఉండే ఆడ.
కొంచెం ఉంది. అట్లా తోగేది కాదు, నువ్వు సైడ్ జరుగు.
దోగుదురా నువ్వే.
ఇట్లా తోగితే ఏమవుతుందంటే గ్రిప్ మిస్ అవుతుంది. ఇట్లా తోగకూడదు.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికాడ కుళాయి బిగించినాం. చెప్పండి, మాట్లాడండి మీరు. చాలా రిస్క్ అవుతుంది ఫ్రెండ్స్ దూకాలంటే అని. ఈడ ఒక ఆమె వచ్చింది ఫ్రెండ్స్.
పోతుందా?
ఇంట్లోకి ఉరుకుతుంది ఫ్రెండ్స్. ఏంది అది?
ఇట్లా చూపిస్తాను. ఇక్కడికి వచ్చి ఇట్లా చూపి.
4 అడుగుల కంటే ఎక్కువ ఉందని చెప్తానా.
అట్లనా?
గుడ్డి గుర్తు.
లోతు.
దీంతో అంటారా నేను? దీంతో అంటే లెవెల్గా వస్తుంది మళ్ళీ.
కనపడితే మూత.
కనపచ్చనే కనపరాలేదా? ఇంకా దోకాలేమో.
జేసీబీతో తీపించినారు గుంతలు ఇవన్నీ.
మాట చేత కష్టపడింగ్స్ అంట.
ఎవరు?
చెప్తా.
వెనకాల పడుతుంది మీద.
ఏమ్మా.
కొంచెం కనపడితే మనకు ఒక ఐడియా వస్తుంది.
బుద్ధగల్ల మన్ను అయిపోయింది పై. వెనకాల చూడు, ఎంత మన్నలా పోతుంది పై ఇంట్లోకి.
మొదలు పెట్టినప్పుడు మర్చిపోయినారు ఫ్రెండ్స్, మధ్యలో మాత్రమే తీస్తున్నారు.
చాలే. కూర్చోండి, కూర్చో.
రే నరేషు. రాళ్ళు ఉన్నాయి.
బాగానే కుండ బయటికి రావాల.
రాదు, ఆల్రెడీ తూగినారు కాబట్టి.
అంటే అవి కుండలు ఒకేసారి ఉండవు, జరుగుతుంటాయి. అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ జరుక్కుంటూ వచ్చి ఈడ నిలబడి ఉండాలి ఆ కుండ. సుబ్బమ్మ దీంట్లో వేయించుకొని ఇంట్లో.
పట్టుదా, పట్టుకో.
వదిలే, వాడు ఏడ పట్టుకుంటాడు?
అట్లా అది.
మన్ను ఎత్తాలంటాడు మన్ను.
దీంట్లో ఒకరో అడే అడే.
ఎత్తు.
వాడు ఏడ పట్టుకుంటాడు?
వాడు ఎత్తు.
నేను పట్టుకోలే.
నిన్ను ఎత్తిన వస్తుంది.
ఏ.
ఏమే?
ఇంకా అంత దూరం వేసాం, ఈడే అయిపోయింది.
ఇదే మళ్ళీ ఆన్ చేసాను అనుకో.
మళ్ళీ దొబ్బుకోవాలి కదా.
బుసొచ్చిందిలే.
మళ్ళీ పైకి ఎక్కు.
రే కాలు కొట్టుకుందిరా.
లేదులే, సైడ్ జరుగు.
ఏందిలే, పైపు కనపచ్చే కొంచెం ఊపు వచ్చాది. అమ్మయ్య, కనపచ్చింది రా, పొద్దు నుంచి కష్టపడింది కానీ.
కొలాయించి. నిజంగానే నేను కష్టపడినాడా పైపు కానొచ్చింది. నిజంగానంటే అన్నా, నువ్వు ఎక్కుతురా అంటే, నువ్వు దిగుతురా నేను ఎక్కుతా అన్నాడు పైకి. నేను దిగినాను కూడా నిజంగానే పైపు కానించింది. మరి సాధించిన నేను.
నువ్వు లోపలికి మళ్ళీ ఎట్ట ఎక్కినావు?
పైకి ఎక్కినా. మెడల్ ఇయ్యాలక్క, అక్క మెడల్ ఇయ్యాలా? నేను సాధించిన.
ఇలా వెహికల్స్ ఏమైనా, పెద్ద వెహికల్స్ ఏమైనా వచ్చినాయంటే
పెద్ద వెహికల్ వచ్చి సెంటర్ అవుతారు, ఓన్లీ బైక్లు మాత్రమే దిగుతాయి.
సెంటర్ పడాలి. వాడేమైనా తిక్కనా కొడుకు అట్లా పీకినాడంటే వెనక్కి ముందర రివర్స్ పెద్ద చక్రం ఏమైనా కాకపోయినా పెద్ద చక్రం కూడా వాడు వెనక్కి ముందర వెనక్కి ముందర కొట్టినాడంటే ఇక్కడ తిరుగుతుంది చక్రం. వాడు వచ్చేస్తేనే మధ్యలో కొడతాడు. ఏమైనా రివర్స్ చేసుకోవాలనుకుంటేనే.
ఏమిరా?
నేను ఎక్కాలనా?
వీడియో చేస్తా.
నేను ఎక్కాలనా?
అర్ధరా
ఎక్కాలని
నీళ్ళు పెట్టాలి.
బండి కొని రోడ్డు పోతుంది.
బండి కొనికి అంత తప్పేది, బండి కొనికి ఏంది? చూడు, బండి కొనికి అంట. డమ్మీరా పీకిద్ది కదా అని
పైపు ఒకటే తీసుకొచ్చేది.
డమ్మి దాన్ని పీకిద్ది కదా.
ఇవన్నీ తేలే నాదే పెట్టిన బాత్రూమ్.
నువ్వే మంచిది రాను.
ఏం కాదు, మామూలే.
నాకు డమ్మీ తీసుకొస్తామా లేదా అదే డౌట్ కొడతాను. ఎంతసేపు దానికి డమ్మీ వేసినాం కదా, ఈడొక డమ్మీ కొట్టాలా, ఆడొక డమ్మీ కొట్టాలా.
యాడే.
డమ్మీ కొట్టకపోతే పొద్దున్న నీళ్ళు వచ్చి దుంకి వదులుతుంటాయి.
నమ్మి లేవు కదా.
ఉంది ఇంటికాడ ఉంది ఒక డమ్మీ.